ఇదిగో కనకాంబరం కలర్, ఇదిగో ఇదిగో ఇది.
అయ్యో, రేట్ ఎక్కువైపోయింది అంటున్నారా? 120 రూపాయలు.
ఓయ్, 90 రూపాయలకి ఇస్తాడు. తీసుకోండి. 90 రూపాయలు చేసుకోండి.
ఏమండి, నన్ను తీసుకోవా?
ఎన్ని కావాలా?
అక్క ఉండు.
ఎన్ని కావాలా?
యావ, అమ్మే, ఎందుకు?
ఇదమ్మా, ఆవిడకి జాజీలు కావాలంట, మొక్కలు కొందంట ఆవిడ. మొక్కలు కావాలి అంట.
ఇది
మీరు డబ్బులు ఇస్తే మేము వెళ్తాం.
ఇందో ఈరా, ఇందన్నా, ఇందన్నా.
అక్క, నాటు రోజా తీసుకో అక్క.
లేదు, నాటు రోజా అడిగా. ఇదేం చెట్టు? ఇది చూడలేదు నేను అన్నయ్య.
ఎలా?
అన్నా, ఇగో ఇదేం చెట్టు అన్నా?
అది జాయి.
ఎంత అదా?
ఇది 130.
ఇదిగో 130.
ఎలా?
90కి ఇవియా?
90 కాదు, 100 రూపాయలు పడుతుంది లేట్ బై వన్లో.
ఎత్తుకోరారా.
నన్ను చూడు.
అక్క, అది తీసుకో, ఇది బాగుంది, ఇది తీసుకో. లేకపోతే ఇదిగో ఇది తీసుకో.
పెద్దది.
వస్తుంది.
తీసుకోరా, నీ ఇష్టం వచ్చిందా? తీసుకో అయితే, నీ ఇష్టం అది. ఆయన
ఇదైతే గుత్తులు గుత్తులుగా కాస్తుంది.
దీన్ని ఇచ్చేసి దీన్ని ఇచ్చేసి అది కాదు, పోసుకునేరా, పోసుకునేరా.
కల్పనక్క. గుత్తులు గుత్తులుగా కాస్తుంది ఇది.
అది తీసుకోను అదే కదా.
అనగా నేనన్నాడా? మీరు తీసుకొని వాళ్ళు అమ్ముకునే వాళ్ళు కదా, ఎండ చేస్తాను కావాలి.
బావా, నాకు ఒక వంది బావా, మళ్ళీ
ఇదిగో.
100 చాలులే.
100 కాదు, 500 అయినా తీసుకో.
100 చాలులే.
నీకున్నాయా?
ఉన్నాయి అక్క.
సెంట్ దో, ఇది ఒకటే తీసుకో. సెంటు చార్జీలు తెచ్చి ఏమే?
చేస్తాను.
ఇదిగో.
అన్నా.